గురువారం ఉదయం.
కిరణ్ రెడ్డి, రోహిత్.
మార్నింగే నవీపేట్ మండలంలోని మిట్టాపూర్ గ్రామ శివార్లో ఒక గుర్తు తెలియని మహిళ యొక్క శవం ఉందని చెప్పి మాకు సమాచారం వచ్చింది. ఈ మిట్టాపూర్ అవుట్స్కట్స్లో ఇక్కడ రోడ్ వర్క్ నడుస్తూ ఉంది. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది మన బాసర దగ్గరలో. మిట్టాపూర్కు సంబంధించిన సతీష్ అనే వ్యక్తి మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. దాని బేస్ మీద మేము అందరం ఇక్కడికి వచ్చాము. క్లూస్ టీమ్ వచ్చింది, డాగ్ స్క్వాడ్ వచ్చింది. ఇక్కడ వచ్చి చూసేసరికి ఒక మహిళ యొక్క శవం ఉంది, గుర్తు తెలియని మహిళ యొక్క శవం ఉంది. ఈ తల మొండెము వేరు చేసి ఉంది. తల ఎక్కడుందో ఇంకా తెలియట్లేదు, ఓన్లీ మొండెం ఉంది. హ్యాండ్ కూడా కట్ చేసి ఉంది, వేళ్ళు కూడా కట్ చేసి ఉన్నాయి. ఈ మహిళ శవంని పరిశీలించి చూస్తే దాదాపు 25 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు ఉండవచ్చు. క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్స్ తోటి కూడా మేము ఈ బృందాలుగా విడిపోయి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. డెడ్ బాడీని ఇప్పుడే పోస్ట్.